హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పెసరపప్పు టమాటా వేసి అయితే పప్పు అయితే వేస్తున్నా. చాలా బాగుంటుంది పెసరపప్పు కూడా, కానీ నాకైతే ఎక్కువ శాతం కందిపప్పు ఇష్టం. మరి మీకే పప్పు ఇష్టమో కామెంట్ అయితే వేయండి. ఎక్కువ శాతం పప్పు, ఎగ్గు, చికెన్ ఎక్కువ శాతం అయితే ఇవే చేస్తాం మేము ఇంట్లో. మళ్ళీ తోటకూర కూడా బాగానే తింటాం. ఇగో మా కోళ్ళు అయితే చూసిరా, నేను ఎప్పుడు కూరగాయలు కట్ చేస్తున్నా వస్తాయి, ఎందుకంటే వాటికి నేను టమాటాలు వేస్తా అని ఆశతోని. ఏదైనా అంతే కదా, మనం ఫస్ట్ నుంచి ఏదైనా అలవాటు చేసినాం అనుకో, ఇక అవి అదే విధంగా రోజైతే వస్తుంటాయి. నేనైతే వాటికి వేస్తా. లాస్ట్ టమాటాలన్నీ అయిపోయిన తర్వాత ఒకటి కట్ చేసి మొత్తం అన్నిటికైతే వేస్తా. మా కన్నయ్య అయితేనేమో వాటిని రానియడు అన్నట్టు కొడుతూ ఉంటాడు. ఇగో ఇక్కడ కూడా కొడుతుండు. పెసరపప్పులా ఇంకేమేది చేసుకుంటే బాగుంటుందో కామెంట్ అయితే వేయండి. మెంతికూర వేసుకొని చేసుకుంటే కూడా బాగుంటుంది అని అయితే విన్నా, కానీ నేనైతే ఎప్పుడు చేసుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.